హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక 50 ఏళ్ల వ్యక్తికి 14 ఏళ్ల బాలికకి సంబంధించిన ప్రేమ కథ ఇది. ఇది నిజంగా జరిగిన సంఘటనల ఆధారంగా తీయబడింది. మూవీ స్టార్టింగ్లో 1950 సంవత్సరంలో అమెరికాను చూపిస్తారు. మనకి హంబర్ట్ అనే వ్యక్తి కారు నడుపుతూ కనిపిస్తాడు. అతని నోటిపై రక్తం మరక ఉంటుంది. లోపల ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. లోలిత నాది, నా జీవితమే లోలిత అని అతను మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కథ హాంబర్ట్ చిన్ననాటి రోజులకు వెళ్తుంది. అతను 14 ఏళ్ల వయసులో ఫ్రాన్స్లో ఉంటాడు. అప్పుడే ఆ ఊరికి 14 ఏళ్ల ఎనబెల్ అనే అమ్మాయి వస్తుంది. ఆమెను చూడగానే హాంబర్ట్ ప్రేమలో పడిపోతాడు. ఎనబెల్ కూడా అతన్ని ప్రేమిస్తుంది. ఆ క్షణాలు వాళ్ళ జీవితంలో చాలా విలువైనవి. కొద్ది కాలంలోనే వాళ్ళ మధ్య శారీరక సంబంధాలు కూడా ఏర్పడతాయి. కానీ ఈ ప్రేమ ఎక్కువ రోజులు నిలవదు. ఎనబెల్ ఒక జబ్బుతో మరణిస్తుంది. ఈ సంఘటనతో హాంబర్ట్ పూర్తిగా కృంగిపోతాడు. ఈ సంఘటన తర్వాత హాంబర్ట్ ఎవరినీ ప్రేమించలేకపోతాడు. అతని యవ్వనం మొత్తం ఎనబెల్ లాంటి అమ్మాయి కోసం వెతకడంలోనే గడిచిపోతుంది. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. ఇప్పుడు హాంబర్ట్ వయసు 40 ఏళ్లు. అతనికి అమెరికాలోని ఒక కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగం వస్తుంది. అతను తన నవల పూర్తి చేయడానికి వేసవి సెలవుల్లో అమెరికాకు వెళ్తాడు. అక్కడ హాంబర్ట్ అంకుల్ స్నేహితులు అతన్ని మిస్సెస్ హేజ్ ఇంట్లో ఉండడానికి ఏర్పాట్లు చేస్తారు. ఇల్లు చూడ్డానికి వెళ్లిన హాంబర్ట్కి అది నచ్చదు. ఆ ఇల్లు చాలా చిన్నదిగా, మురికిగా ఉంటుంది. పైగా మిస్సెస్ హేజ్ అనవసరంగా అతనితో చనువు పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. హాంబర్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటాడు. కానీ అతని చూపు మిస్సెస్ హేజ్ కూతురు లోలితాపై పడుతుంది. లోలితాను చూడగానే హాంబర్ట్కు ఎనబెల్ గుర్తుకు వస్తుంది. లోలిత కూడా ఎనబెల్ లాగే అందంగా ఉంటుంది. పైగా వయసు కూడా అప్పుడు ఎనబెల్కు ఉన్నంతే ఉంటుంది. ఎనబెల్ లాంటి అమ్మాయి కోసం వెతుకుతూ గడిపిన హాంబర్ట్ జీవితంలో ఇప్పుడు లోలితాను చూసిన తర్వాత అతని గుండె అక్కడే ఆగిపోయినంత పనవుతుంది. ఆ ఇల్లు అతనికి నచ్చకపోయినా కూడా నెలకి 20,000 రూపాయల అద్దె ఇచ్చి ఉండటానికి ఒప్పుకుంటాడు. అక్కడ ఒక చిన్న గదిలో ఉంటూ తన నవల పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాడు. లోలితాలో ఎనబెల్ని చూసుకుంటూ రహస్యంగా ఆమెను చూస్తూ ఉంటాడు. లోలిత వయసు 14 ఏళ్లే అయినా తన వయసు కంటే తెలివిగా ఉంటుంది. హాంబర్ట్ తనను ఇష్టపడుతున్నాడని ఆమె మొదటి చూపులోనే అర్థం చేసుకుంటుంది. అందుకే చాలాసార్లు ఉద్దేశపూర్వకంగానే అతన్ని తాకుతూ ఉంటుంది. అతని ఒడిలో కూర్చుంటూ అతన్ని ఫ్లర్ట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు హాంబర్ట్ ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని చూసి మిసెస్ హేజ్ అతన్ని ప్రేమించడం మొదలు పెడుతుంది. అతనితో పెళ్లి చేసుకోవాలని కలలు కంటూ ఉంటుంది. మరుసటి రోజు హాంబర్ట్ ఆమెతో కలిసి సరస్సు దగ్గరికి వెళ్ళినప్పుడు మిసెస్ హేజ్ లోలితాను సమ్మర్ క్యాంపుకు పంపుతున్నానని చెప్తుంది. లోలితాకు వెళ్లడం ఇష్టం లేకపోయినా ఆమె తల్లి బలవంతం చేస్తుంది. లోలిత క్యాంపుకు వెళ్లే రోజు హాంబర్ట్ ఆలస్యంగా నిద్రలేస్తాడు. అతను పరిగెత్తుకుంటూ కిటికీలోంచి లోలితాను చూస్తాడు. లోలిత కూడా అతన్ని చూస్తుంది. వెంటనే కార్ దిగి పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి వచ్చి అతనిపై దూకి ముద్దు పెడుతుంది. హాంబర్ట్ గుండె కొట్టుకోవడం ఆగిపోయినంత పనైపోతుంది. ఆ క్షణాన్ని అతను పదే పదే ఊహించుకుంటూ ఉంటాడు. లోలిత క్యాంపుకు వెళ్ళిన తర్వాత మిసెస్ హేజ్ తన పని మనిషి ద్వారా హాంబర్ట్కు ఒక లేఖ పంపి పెళ్లి ప్రపోజల్ చేస్తుంది. లోలితాకు దగ్గరవడానికి ఇదే మంచి అవకాశం అని భావించిన హాంబర్ట్ పెళ్లికి ఒప్పుకుంటాడు. వాళ్ళిద్దరికీ పెళ్ళైపోతుంది. హాంబర్ట్ లోలిత క్యాంపు నుంచి తిరిగి వచ్చే వరకు ఎదురు చూస్తాడు. అప్పటికే లోలిత అతనిపై పూర్తిగా మత్తుజల్లి ఉంటుంది. మిసెస్ హేస్తో శారీరక సంబంధం లేకుండా ఉండటానికి హాంబర్ట్ ఆమెకు నిద్ర మాత్రలు ఇవ్వడం మొదలు పెడతాడు. మిసెస్ హేజ్కు హాంబర్ట్ లోలిత మధ్య ఉన్న సంబంధం గురించి ఏమీ తెలీదు. అది వాళ్ళిద్దరి రహస్యం. కానీ ఈ రహస్యం ఎక్కువ రోజులు దాగి ఉండదు. ఒకరోజు హాంబర్ట్ ఇంట్లో లేనప్పుడు మిసెస్ హేజ్ అతని డైరీ చదువుతుంది. అందులో వాళ్ళ బంధం గురించి తెలుసుకుంటుంది. అంతేకాదు, ఆ డైరీలో హాంబర్ట్ ఆమెని చీప్ లేడీ అంటూ చాలా చులకనగా రాసుంటాడు. హాంబర్ట్ ఇంటికి రాగానే మిసెస్ హేజ్ అతనిపై అరుస్తూ నువ్వొక రాక్షసుడివి అని తిడుతుంది. అతనితో అన్ని బంధాలు తెంచుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కానీ అప్పుడే అనుకోకుండా ఆమెకు యాక్సిడెంట్ జరిగి అక్కడే చనిపోతుంది. హాంబర్ట్కు కొంచెం బాధ కలిగినా లోలితాకు తనకు మధ్య అడ్డుగా ఉండేవాళ్లు ఎవరూ లేరు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. అతను లోలితను తీసుకురావడానికి క్యాంపుకు వెళ్తాడు. ఆమె తల్లి ఆసుపత్రిలో ఉందని చెప్తాడు. తల్లి చనిపోయిన విషయం చెప్పడు. లోలిత అమాయకత్వాన్ని చూసిన హాంబర్ట్ మళ్ళీ ఆమె ప్రేమలో పడిపోతాడు. అతను నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అని చెప్తే లోలిత అతనితో నువ్వు నన్ను పట్టించుకో, లేదంటే ఇంతవరకు ముద్దు కూడా పెట్టలేదు అని అంటుంది. లోలిత బోల్డ్నెస్ చూసి హాంబర్ట్ ఆశ్చర్యపోతాడు. వెంటనే కార్ని పక్కకు ఆపి ఇద్దరూ ముద్దు పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ రొమాంటిక్ బంధానికి కేవలం ప్రారంభం మాత్రమే. హాంబర్ట్ లోలితాతో మనం ఒక రాత్రి హోటల్లో ఉందాం, మరుసటి రోజు నీ తల్లిని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్దామని చెప్తాడు. హోటల్లో లోలితాకు క్లియర్ అనే అందమైన యువకుడితో పరిచయం అవుతుంది. అతనిపై ఆమె ఆకర్షితురాలవుతుంది. హాంబర్ట్ కూడా క్లియర్ను చూస్తాడు. కానీ అతని పేరు తెలీదు. అతను తన భార్య మరణం గురించి పరిశోధించే ఒక గూఢచారి అయి ఉంటాడని హాంబర్ట్ అనుకుంటాడు. హోటల్లో ఇద్దరి మధ్య ఉన్న రొమాంటిక్ సంబంధం శారీరక సంబంధంగా మారిపోతుంది. ఇద్దరూ ఆ క్షణాలని ఆస్వాదిస్తారు. మరుసటి రోజు ఒక గ్యాస్ స్టేషన్లో లోలిత తన తల్లితో మాట్లాడాలని హాస్పిటల్ నెంబర్ అడుగుతుంది. అప్పుడు హాంబర్ట్ ఆమె తల్లి చనిపోయిందనే నిజం చెప్పేస్తాడు. ఈ విషయం లోలితకు చాలా షాకింగ్గా ఉంటుంది. ఆమె తిరిగి హోటల్కు వచ్చి పగలు రాత్రి ఏడుస్తూనే ఉంటుంది. ఇక ఇంటికి తిరిగి వెళ్ళడానికి వాళ్ళకి ఎలాంటి కారణం ఉండదు. దాంతో ఇద్దరూ కలిసి అమెరికా మొత్తం తిరగడానికి బయలుదేరతారు. ఈ మధ్యలో చాలా హోటళ్లలో ఆగుతూ ఒక జంటలా గడుపుతూ ఉంటారు. చివరికి హాంబర్ట్ BSD కాలేజీలో తన టీచింగ్ ఉద్యోగం మొదలుపెట్టి లోలితాను ఒక స్కూల్లో చేర్పిస్తాడు. ఇక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధాలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ బయటి ప్రపంచం దృష్టిలో ఇద్దరు తండ్రి కూతురులాగే నటిస్తారు. లోలిత శారీరక సంబంధాల ద్వారానే హాంబర్ట్ను మాయచేసి తన కోరికలను తీర్చుకుంటూ ఉంటుంది. ఒకరోజు లోలిత స్కూల్లో జరిగే నాటకం చూడ్డానికి హాంబర్ట్ వెళ్తాడు. ఆ నాటకాన్ని క్లియర్ అనే వ్యక్తి రాసినట్లు తెలుస్తుంది. హోటల్లో హాంబర్ట్కు కలిసిన అందమైన యువకుడు ఇతనే. కాలం గడిచే కొద్దీ వాళ్ళ మధ్య ఉన్న సంబంధం అంత రొమాంటిక్గా ఉండదు. లోలిత తనను వదిలి వెళ్ళిపోతుందేమోనని హాంబర్ట్కు భయం, అభద్రతా భావం పెరిగిపోతూ ఉంటాయి. ఒకరోజు లోలిత దగ్గర డబ్బు ఉండటం చూసి హాంబర్ట్ తాను పారిపోవడానికి డబ్బు దాచుకుంటుందేమో అని అనుకుంటాడు. మరో రోజు ఒక రెస్టారెంట్లో లోలిత ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉండగా హాంబర్ట్ చూస్తాడు. లోలిత అతన్ని చూడగానే వెంటనే ఫోన్ కట్ చేసి ఏదో దాస్తున్నట్లుగా వింతగా ప్రవర్తిస్తుంది. వాళ్ల మధ్య సంబంధం మరింత చెడిపోకముందే హాంబర్ట్ ఆమెకు మరో టూర్కు వెళ్లేందుకు ఆఫర్ చేస్తాడు. కానీ ఈసారి ఎక్కడికి వెళ్లాలో లోలితానే నిర్ణయించాలి. దారిలో ఎవరు తమని అనుసరిస్తున్నారని హాంబర్ట్కు అనిపిస్తూ ఉంటుంది. హోటల్లో కలిసిన గూఢాచారి అతనే అయి ఉంటాడని అనుమానం కలుగుతుంది. ఒకరోజు గ్యాస్ స్టేషన్లో ఆగినప్పుడు హాంబర్ట్ ఏదో కొనడానికి వెళ్తాడు. అప్పుడే లోలిత ఎవరో తెలియని వ్యక్తితో మాట్లాడడం చూస్తాడు. అతను వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. కానీ అప్పటికే ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. అడిగితే లోలిత ఆ వ్యక్తి దారి తప్పొచ్చాడని అడ్రస్ అడుగుతున్నాడని చెప్తుంది. అయితే ఆ గూఢచారి అతనే అని హాంబర్ట్ బలంగా నమ్ముతాడు. మిగిలిన ప్రయాణంలో కూడా ఎవరో కారు మార్చి మార్చి తమను వెంబడిస్తున్నారని హాంబర్ట్ అనుకుంటాడు. ఒక హోటల్లో బస చేసినప్పుడు హాంబర్ట్ ఏదో కొనడానికి బయటకు వెళ్తాడు. అతను తిరిగి వచ్చేసరికి లోలిత వింతగా ఉంటుంది. ఆమె పాదాలు మురికిగా, జుట్టు చిందరవందరగా, లిప్స్టిక్ చెదిరిపోయి ఉంటుంది. తాను లేనప్పుడు ఇక్కడికి ఎవరో వచ్చుంటారని హాంబర్ట్ అనుకుంటాడు. ఎవరూ రాలేదు, మీరు వచ్చారో లేదో చూడ్డానికి కొంచెం బయటకు వెళ్ళానని లోలిత చెప్తూ ఉంటుంది. కానీ చెదిరిన లిప్స్టిక్ చూసి హాంబర్ట్ చాలా ఆందోళన పడతాడు. ఆ రాత్రి కూడా ఇద్దరి మధ్య శారీరక సంబంధాలు ఉంటాయి. కానీ లోలితాని ఎవరైనా తన నుంచి దూరం చేస్తారేమో అని అతను జైలు పాలవుతాడని హాంబర్ట్ భయపడుతూ ఉంటాడు. మరుసటి రోజు వాళ్ళు తమ ప్రయాణాన్ని కొనసాగించి రాత్రికి ఒక హోటల్లో ఆగుతారు. అక్కడ అకస్మాత్తుగా లోలితాకు ఒంట్లో బాగోలేదని హాంబర్ట్ వెంటనే ఆమెను హాస్పిటల్లో చేరుస్తాడు. పరీక్షించిన డాక్టర్లు వైరల్ ఫీవర్, ఈ రాత్రి ఇక్కడే ఉండాలి అని చెప్తారు. హాంబర్ట్ లోలితాను వదిలి హోటల్కు తిరిగొస్తాడు. మరుసటి రోజు లోలిత గురించి తెలుసుకోవడానికి హాస్పిటల్కు ఫోన్ చేస్తాడు. అప్పుడు ఆమెకు వైరల్ ఫీవర్ లేదని, ఉదయం ఆమె అంకుల్ వచ్చి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్లారని తెలుస్తుంది. ఈ మాట వినగానే హాంబర్ట్కు భూమి కంపించినట్టు అనిపిస్తుంది. అతను కంగారుగా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అందరితో అక్కడ గొడవ పడుతూ ఉంటాడు. పోలీసులు తన వైపు రావడం చూసి అతను శాంతించి అందరికీ క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి లోలితకు ఎలాంటి జబ్బు లేదు. ఇది లోలిత క్లియర్ కలిసి పారిపోవడానికి వేసిన ప్లాన్. హాంబర్ట్ లోలితను వెతకడానికి తన ప్రాణాలనే పనంగా పెడతాడు. వాళ్ళు గతంలో బస చేసిన ప్రతి హోటల్కు వెళ్తాడు. ఏదైనా ఆచూకీ దొరుకుతుందేమోనని హోటల్ రిజిస్టర్లన్నీ పరిశీలించినప్పుడు హాంబర్ట్ ఒకే హ్యాండ్ రైటింగ్ని గుర్తిస్తాడు. వాళ్ళు బస చేసిన ప్రతి హోటల్లో అదే వ్యక్తి వేరు వేరు పేర్లతో ఆ హోటల్లో దిగుంటాడు. అతను లోలిత కోసం చాలా వెతుకుతాడు. కానీ ఆచూకీ దొరకదు. నేను మాత్రమే కాదు, లోలితాకి ఇంకొక ప్రియుడు కూడా ఉన్నాడని అతను చాలా బాధపడతాడు. కానీ నా అంతగా లోలితాను ఎవ్వరూ ప్రేమించలేరని తనని తాను సర్ది చెప్పుకుంటాడు. 3 ఏళ్లు గడిచిపోతాయి. ఒకరోజు లోలిత నుంచి అతనికి ఒక ఉత్తరం వస్తుంది. అందులో ఆమె పెళ్లి చేసుకున్నానని, గర్భవతినని, కానీ ప్రస్తుతం తమ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదని రాసుంటుంది. హాంబర్ట్ వెంటనే ఆ ఉత్తరంలో ఉన్న అడ్రస్కి బయలుదేరుతాడు. 3 ఏళ్ల తర్వాత మొదటిసారి లోలితాను కలుస్తాడు. లోలిత రీచర్డ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉంటుంది. హాంబర్ట్ ఆమెను చూసి తనను దూరం చేసింది ఎవరని అడగాలనుకుంటాడు. అప్పుడు లోలిత ఆ వ్యక్తి పేరు క్లియర్ అని, అతను హాంబర్ట్ను కలవడానికి తరచుగా వచ్చేవాడని చెప్తుంది.
క్లియర్ను పూర్తిగా ప్రేమించింది లోలిత అని తెలుసుకున్న హాంబర్ట్ హృదయం ముక్కలైపోతుంది. లోలిత క్లియర్ ఇంటికి వెళ్ళినప్పుడు అతను పోర్న్ ఇండస్ట్రీ నడుపుతున్నాడని, అతనికి టీనేజ్ అమ్మాయిలంటే చాలా ఇష్టమని తెలుస్తుంది. కానీ లోలిత క్లియర్తో తప్ప మరెవరితోనూ శారీరక సంబంధం పెట్టుకోవడానికి ఇష్టపడదు. దాంతో క్లియర్ ఆమెను అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇప్పుడు లోలిత పేదరికంలో జీవించడం చూసి హాంబర్ట్కు చాలా బాధ కలుగుతుంది. తనతో వచ్చేయమని అడుగుతాడు. కానీ లోలిత అందుకు ఒప్పుకోదు. నేను నీతో ఎక్కడికి రాను, బదులుగా క్లియర్ దగ్గరకు వెళ్తాను అని చెప్తుంది. ఈ మాటతో హాంబర్ట్ మరింత బాధపడతాడు. చివరిసారిగా ఆమెను కళ్లారా చూసి కొంత డబ్బులిచ్చి ఇప్పటి వరకు చేసిన ప్రతి తప్పుకు క్షమాపణ అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత హాంబర్ట్ క్లియర్ను చంపడానికి అతని ఇంటికి బయలుదేరతాడు. ఎందుకంటే తాను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని క్లియర్ దూరం చేసి వీధుల్లో అనాథగా వదిలేశాడు. అయినా లోలిత ఇప్పటికీ క్లియర్ని పిచ్చిగా ప్రేమిస్తూ ఉంటుంది. హాంబర్ట్ క్లియర్ భవనం చేరుకుంటాడు. కానీ క్లియర్కు లోలిత కానీ హాంబర్ట్ కానీ గుర్తుండరు. అతను చాలా మంది అమ్మాయిలతో ఇలాగే చేశాడు. మొదట వాళ్ళని వెంబడించడం, ఆ తర్వాత సినిమాల్లో అవకాశం ఇస్తానని ఆశ చూపించడం, ఉపయోగించుకున్న తర్వాత వదిలేయడం, ఇవన్నీ అతని నిత్య కృత్యాలు. అందుకే అందరినీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం అతనికి లేదు. హాంబర్ట్ లోలిత గురించి గుర్తు చేస్తాడు. నీకు శిక్ష వేయడానికే వచ్చాను అని చెప్తాడు. అప్పుడు క్లియర్కు కొద్దిగా గుర్తుకొచ్చి, నేను ఆమెను బలవంతం చేయలేదు, ఎందుకంటే నేను ఏ అమ్మాయితోనూ బలవంతంగా ఏమీ చేయలేను. లోలిత తానంతట తానే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ పని నచ్చకపోతే తానంతట తానే వెళ్ళిపోయింది అని అంటాడు. తప్పు తెలుసుకున్న హాంబర్ట్ క్లియర్ను చంపడానికి సిద్ధపడతాడు. ప్రాణాలు కాపాడుకోవడానికి క్లియర్, నువ్వు ఈ భవనంలో ఉండు, ప్రతిరోజు నీకు అందమైన టీనేజ్ అమ్మాయిలు దొరుకుతారని ఆఫర్ చేస్తాడు. ఈ మాట వినగానే హాంబర్ట్కి మరింత కోపం వస్తుంది. లోలిత పట్ల తనకున్నది కేవలం శారీరక కాంక్ష మాత్రమే కాదు, ఎమోషన్స్ కూడా ముడిపడి ఉన్నాయని చెప్తాడు. వెంటనే క్లియర్పై కాల్పులు జరిపి చంపేస్తాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఈ సీనే మనకి మూవీ స్టార్టింగ్లో చూపించారు. హాంబర్ట్ కారు నడుపుతూ లోలిత గురించి ఆలోచిస్తున్న ఆ సీన్ ఇదే. క్లియర్ హత్య కేసులో పోలీసులు అతన్ని వెతుకుతూ ఉంటారు. కానీ అతను పారిపోవడానికి ప్రయత్నించడు. ఎందుకంటే తాను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనను ప్రేమించకపోవడం అతనికి బాధ కలిగిస్తుంది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు. జైల్లో ఉండగానే ఒక జబ్బుతో హాంబర్ట్ చనిపోతాడు. ఆ మరుసటి నెలలోనే లోలిత కూడా తన బిడ్డకు జన్మనిచ్చి మరణిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ సినిమా ఈ సీన్తోనే ముగుస్తుంది. ఇలాంటి వికృత సంబంధాల పర్యవసానం ఎంత ఘోరంగా ఉంటుందో, మనుషుల జీవితాలు ఎలా నాశనం అవుతాయో ఈ కథ మనకు చూపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.